హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఏం జరిగిందో ఈ రివ్యూలో చూద్దాం. మొదటగా ఆల్రెడీ ఇద్దరు చీఫ్లు అన్నది సెలెక్ట్ అయ్యారు. ఒకటి నిఖిల్, ఇంకొకటి సీత. సో ఇప్పుడు వీళ్ళు ఈ క్లాన్లు అన్నవి ఫామ్ చేసుకోవాలి. ఆల్రెడీ నిన్న ఎపిసోడ్లో చెప్పుకున్నాం ఎవరెవరు ఏ క్లాన్లోకి వెళ్ళారో, లాస్ట్లో ట్విస్ట్ ఏంటో కూడా చెప్పుకున్నాం. యష్మి సీత క్లాన్లోకి వెళ్ళడం పెద్ద ట్విస్ట్ అని. అయితే దీనికన్నా గొప్ప ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ ఇచ్చాడు వీళ్ళకి ట్విస్ట్. లాస్ట్గా మిగిలింది మణికంఠ, ప్రేరణ. సో ఇప్పుడు వీళ్ళు ఏ టీంలోకి వెళ్ళాలో నిర్ణయించుకోవాలనుకుంటే కనుక, సీత టీంలోకి వెళ్ళాలనుకుంటే ఒక్క మెంబర్ని స్వాప్ చేసుకుని సీత టీంలో వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ మణికంఠ స్వాపింగ్ కోసం అడిగాడు సీతని, కానీ సీత దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళు నమ్మొచ్చారు కాబట్టి నేను స్వాప్ చేసుకోలేనని మొహమాటం లేకుండా చెప్పింది. సో దానివల్ల నిఖిల్ టీంలోకి వెళ్ళాల్సి వచ్చింది మణికంఠ. ఇక నెక్స్ట్ మిగిలింది ప్రేరణ. సో ప్రేరణ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా సీత ఒప్పుకోలేదు స్వాప్కి. కానీ వాళ్ళ బాండింగ్ ఏంటో హౌస్లో అందరికీ తెలుసు. పర్టికులర్గా యష్మి నేను స్వాప్ చేసుకుంటాను, పర్వాలేదు, ఆ టీంలోకి వెళ్తాను నిఖిల్ టీంలోకి అందుకని సీత దానికి అంగీకరించలేదు ఫస్ట్. తర్వాత యష్మియే పర్వాలేదు నేను వెళ్తాను, ఎక్కడైనా గేమ్ ఒకటే నేను ఆడతాను అనడంతో అప్పుడు ప్రేరణ యష్మిని స్వాప్ చేసుకున్నారు. ఇక యష్మి నిఖిల్ టీంకి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇది ఈ విధంగా క్లాన్లు అనేవి ఫామ్ అయినాయి. ఆరుగురు టీంతో, ఆరుగురితో సీత అంటే కాంతార క్లాన్, ఒక ఐదుగురితో శక్తి క్లాన్ అనేవి ఫామ్ అయ్యాయి. సో ఆరుగురు పెద్ద క్లాన్ కాబట్టి ఈ క్లాన్ వాళ్ళు డ్రాగన్ రూమ్కి వెళ్ళారు. సో ఇక్కడతో క్లాన్ గొడవ అనేది పూర్తయింది. అంత బాగానే ఉంది. అసలు యష్మి ప్రేరణని స్వాప్ చేసుకుని దాంట్లోకి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, నార్మల్గా అయితే వెళ్ళకపోను, కానీ ప్రేరణకి ఇక్కడ ఉన్న ఈ ముగ్గురు సీత కానీ నయనిక కానీ విష్ణుతో కానీ మొదటి నుంచి పట్టలేదు. ఎప్పుడూ కూడా తన్ని నామినేషన్స్లో వచ్చేది వీళ్ళే. సో అది కొంచెం క్లియర్ చేసుకో నువ్వు, ఖచ్చితంగా నీకు అవసరం ఉందని చెప్పేసి ప్రేరణని యష్మి మోటివేట్ చేసి మాట్లాడి నెమ్మదిగా అక్కడ పెట్టి నేను అక్కడ వెళ్తానని చెప్పేసి వెళ్ళడం జరిగింది. ఇది మొత్తం ఈ క్లాన్ ఫామ్ అయిన స్టోరీ. ఇక అసలైన సిసలైన ట్విస్ట్లు టర్న్లు అన్న బిగ్ బాస్ ఇవాళ పేల్చాడు మొత్తం అంతా కూడా. అదేంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మొత్తం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, మొత్తం 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉండబోతున్నాయి వచ్చే 2 వారాల్లో అని చెప్పేసి బిగ్ బాంబ్ పేల్చాడు బిగ్ బాస్. సో ఇది హౌస్ మేట్స్ అందరికీ కూడా భయం పట్టుకుంది ఆల్రెడీ. ఎందుకంటే ఎంతమంది అయితే వస్తారో అంతమంది బయటకు పోతారు. సో ఇది ఈ గేమ్ రూల్. దీంతో ఇక్కడ నుంచి పెట్టే ప్రతి టాస్క్లోనూ గెలిస్తే ఈ రెండు టీంలు ఏ టీం మీద గెలుస్తుందో గెలిచిన టీం ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని తీసేయచ్చమాట. సో ఇది వీళ్ళకి ప్లస్ పాయింట్. అంటే ప్రతి గేమ్ వీళ్ళు గెలిచి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని తీసేస్తే కనుక వీళ్ళు సేఫ్ అవుతుంటారు. సో ఈ విధంగా టాస్క్లు పెడతానని పెట్టాడు బిగ్ బాస్. ఫస్ట్ టాస్క్ పెట్టాడు. ఈ టాస్క్లో కాంతారా క్లాన్ గెలిచింది. గెలిచి 1,00,000 రూపాయలు గెలుచుకుంది. ఈ 1,00,000 రూపాయలు వాళ్ళ ప్రైజ్ మనీలోకి వెళ్తాయి అన్నమాట. సో ఇది ఇలా ఉంటే మొత్తానికి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని అయితే తీసేశారు కాంతారా క్లాన్. నెక్స్ట్ వెంటనే పెద్ద గ్యాప్ ఏమకుండా రెండో టాస్క్ కూడా పెట్టాడు. ఇది ఈట్ బీట్, అంటే థాలీ పెట్టాడు, పెద్ద థాలీ ఆ టీంకి ఈ టీంకి. ఆ థాలీ ఎవరైతే 40 మినిట్స్లో కంప్లీట్ చేస్తారో ఆ టీం గెలుచుకున్నట్లు. సో అప్పుడు కూడా ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని వీళ్ళు తీసేయచ్చు అన్నమాట. కానీ వీళ్ళు టైంకి అది తినలేకపోయారు. అక్కడికి బిగ్ బాస్ ఇంకో అవకాశం ఇచ్చి ఇద్దరిని, ఫస్ట్ ఒకళ్ళని అన్నాడు కానీ తర్వాత ఇద్దరిని తినమన్నాడు. సో అది కూడా వాళ్ళు కంప్లీట్ చేయలేకపోయారు. సో అక్కడితో ఆ టాస్క్ అనేది ఓడిపోయారు వీళ్ళు. ఎపిసోడ్ అయితే అక్కడితో కంప్లీట్ అయింది. ఇక ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏమైనా ఉందంటే కనుక యష్మి కోసం మాట్లాడుకోవాలి. అసలు యష్మి ఈ టీంలోకి రావడం మొత్తం ఈ ముగ్గురికి అంటే పృథ్వీ, సోనియా, నిఖిల్కి మింగుడు పడట్లేదని చెప్పాలి. వాళ్ళు ప్రశాంతంగా మాట్లాడుకోవడం కూడా ఉండట్లేదు. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఫీల్ అయిపోతున్నారు. తిను మన టీంలోకి వచ్చిందంటే ఏదో స్ట్రాటజీతోనే వచ్చింది ఖచ్చితంగా, మన మీద ఇష్టంతో అయితే రాలేదు. మనం ఏం చేస్తున్నాం, మన ప్లస్లో మైనస్లు ఏంటో తెలుసుకుని గేమ్ ఆడటానికి వచ్చింది ఖచ్చితంగా అన్న ఉద్దేశంలో వీళ్ళైతే ఉన్నారు. అయితే యష్మి కేవలం ప్రాఫిట్ ఉంటేనే వస్తుంది, ఏ పనన్నా ప్రాఫిట్ ఉంటేనే చేస్తుంది అన్నట్లుగా నిఖిల్ మాట్లాడుతున్నాడు సోనియాతోటి పృథ్వీతోటి. ఏమో అది నిజమేనేమో, ప్రాఫిట్ ఉంటేనే తను వచ్చిందో, ఏదైనా వేరే గేమ్ ప్లాన్ గానే వచ్చిందో. మిగతా రోజుల్లో అంటే మనకి 2-3 రోజుల్లో మొత్తం క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. సో అయితే ఇక్కడ బిగ్ బాస్ ఇంకోటి కూడా చెప్పాడు, ఎవరైతే ఇప్పుడు క్లాన్ ఫస్ట్ ఓడిపోయారో టాస్క్లో, ఫస్ట్ టాస్క్లో దాంట్లోంచి ఎవరైతే టాస్క్లు ఆడడానికి అనర్హులో, పెద్ద అవసరం లేదో వాళ్ళని ఇక ముందు జరిగే టాస్క్లో పాల్గొనకూడదని చెప్పారు. సో అప్పుడు వీళ్ళ టీంలో మణికంఠని వీళ్ళు సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ వచ్చే టాస్క్లో ఆడకుండా చేశారు మణికంఠని, శక్తి టీం. సో ఇది ఈరోజు జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thanks for watching.